ఆడిపోతున్నాము
బెంగళూరుకి.
బెంగళూరుకి. So we are going Bangalore. Yes.
So మనము బెంగళూరుకి వచ్చినేద్దాము.
Okay.
Okay, bye.
బెంగళూరుకి అయితే వెళ్తున్నాం అని చెప్పాము కదా. సో ఇప్పుడైతే బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. బస్ టైమింగ్ వచ్చేసి టూ ఓ క్లాక్ ఆఫ్టర్నూన్. మేమైతే వన్ ఫిఫ్టీన్కే వెళ్ళిపోయాము. టెన్ మినిట్స్ బిఫోరే మేము వెళ్ళిపోతాం. అండ్ ఇన్ కేస్ ట్రాఫిక్ వల్ల బస్ మిస్ అయినామంటే కష్టమవుతుంది కదా అని చెప్పి టెన్ మినిట్స్ ముందే వెళ్తాం అనమాట. మెయిన్ ట్విస్ట్ ఏంటంటే మా హస్బెండ్ అయితే రావట్లేదు. సో డ్రాప్ అయ్యాడు అనమాట ఈవెంట్స్ వల్ల. సో ఈవెంట్స్ వచ్చాయని చెప్పి డ్రాప్ అయిపోయాడు. అంటే లాస్ట్ వన్ మిన్ మా వన్ మంత్ నుంచి మేము ట్రై చేస్తున్నాం. బట్ ప్రతి టైం మా హస్బెండ్కి మేము వెళ్ళే టైంలోనే ఏదో ఒక ఈవెంట్ వస్తుంది. సో అట్లా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాము. బట్ ఈసారి పోస్ట్పోన్ వద్దు, నువ్వు పాప ఇద్దరు వెళ్ళేసి రాండి, నెక్స్ట్ టైం మనం ముగ్గురం వెళ్దామని చెప్పి అంటే ఇంకా మేము ఇద్దరమే వెళ్ళామన్నమాట. Because of పాపకి ఇంట్లోనే ఉంటుంది, ఎక్కడికి తీసుకొని వెళ్ళట్లేదు అని చెప్పి ఒక సమ్మర్ వెకేషన్ లాగా ఇద్దరమే వెళ్ళాము. సో బెంగళూరుకి అయితే రీచ్ అయిపోయాము. మా అక్క వచ్చి నన్ను రిసీవ్ చేసుకునింది. సో ఇంకా నాకు బస్ పడదు కదా, సో దారి మధ్యలో కాఫీ తాగుతాము. అంటే ఆఫ్టర్నూన్ ఎప్పుడు టూకి ఎక్కాము, ఈవినింగ్ ఎయిట్కి అయ్యి దిగాము. సో అంత టూ లాంగ్, సో వాటర్ తాగలేదు, ఏం తాగలేదు నేనైతే. సో కొంచెం బ్రేక్ ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పి కాఫీ అయితే తాగాము. సో నేనైతే రూమ్ అయితే ఎక్కడ తీసుకోలేదు, ఎందుకంటే అక్క వాళ్ళ రూమే ఉంది. ఇన్ కేస్ మా హస్బెండ్ వచ్చింటే రూమ్ తీసుకునే వాళ్ళం. సో మా హస్బెండ్ రాలేదు కాబట్టి సో నేను మా అక్క వాళ్ళ రూమ్లోనే అడ్జస్ట్ అయిపోయాను. సో ఇంకా బయట వెళ్ళేసి తినేసి ఇంకా రెస్ట్ అయితే తీసుకున్నాం. మార్నింగ్ ఇంకా రెడీ అయ్యి స్నో వరల్డ్కి అయితే వెళ్దాం అనుకున్నాము. సో ఇంకా దానికి రెడీ అయిపోయాను. ఎక్కడికి వెళ్ళినా నేను సింపుల్గానే రెడీ అవుతాను, ఎందుకంటే అదే కంఫర్ట్ నాకు. హెవీ హెవీగా వేసుకోవడం నాకు అసలు నచ్చదు కూడా నచ్చదు అసలు. చాలా సింపులిస్ట్ పర్సన్ నేను ఇక్కడ. సో నా అవుట్ఫిట్ ఎలా ఉంది ఏమనేసి అని ప్లీజ్ కమెంట్ చేయండి. సో ఇంకా స్నో వరల్డ్కి అయితే వెళ్ళిపోదాం, నెక్స్ట్ చలో. సో ఇది బెంగళూరు ఆన్ the వేలో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసామన్నమాట. అప్గ్రేడ్ ఎలా ఉంది ఏమనేసి అని చూపించడానికి వీడియో అయితే తీశాను. అండ్ స్నో వరల్డ్కి అయితే వచ్చాము. మా సిస్టర్ ఏం ప్లాన్ చేశారంటే ఫస్ట్ ఫన్ వరల్డ్కి వెళ్దాం, ఆ తర్వాత స్నో వరల్డ్కి వెళ్దామని చెప్పింది. సో నేనేమన్నానంటే సో ఫన్ వరల్డ్ అంటే వాటర్ ఫాల్స్, రైడ్స్ అవన్నీ ఉంటాయన్నమాట. సో మనం వాటర్లో మునిగి తర్వాత స్నో వరల్డ్కి వచ్చామంటే అందరికీ ఫీవర్ ఎత్తుతుంది. సో ఫస్ట్ స్నో వరల్డ్కి వెళ్దాం, ఆ తర్వాత ఫన్ వరల్డ్కి వెళ్దాం అని చెప్పారు. సో సర్లే అని చెప్పేసి స్నో వరల్డ్కి అయితే వచ్చామన్నమాట. నేనైతే వచ్చి టికెట్స్ అవన్నీ తీసుకుంటా ఉన్నా. మాకు కొమ్మనే వండుకున్న మా ఆషికి ఐస్ క్రీమ్ అయితే తీసిన. ఆల్రెడీ మనం స్నో వరల్డ్కి వెళ్తున్నాం, మళ్ళీ ఐస్ క్రీమ్ తీయించింది. సో ఏం చేయలేం, అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయి, మనము సర్దుకొని వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. సో నేనైతే అంత ఎక్స్ప్లోర్ చేస్తున్నా ఎలా ఉంది snow world ఏంటి అనేసి అని. సో మా పాప డిసైడ్ అవుతుంది, మనం బర్గర్ తిందామా ఫ్రెంచ్ ఫ్రైస్ తిందామా ఏమి తిందాము అని ఆలోచిస్తుంది హర్షిక. సో మన snow world timings ఏంటంటే మనకి వన్ అవర్ అయితే టైం ఇచ్చారు. మేము లెవెన్ థర్టీకి అలా వెళ్ళాము, బట్ మాకు వన్కి ఇచ్చారు, వన్ టు టూ వరకే అనమాట. సో మనది టైం వచ్చేసింది కాబట్టి మేమైతే వన్కి అంతా క్యూలోకి అయితే వెళ్ళిపోయి వాళ్ళు కోటు, షూస్, గ్లౌజెస్ అయితే అవన్నీ ఇస్తారనమాట మన స్కిన్ మన ప్రొటెక్ట్ చేసుకోవడానికి. సో ఇంకా పిల్లలు ఎవరైనా ఉంటే కొంచెం సాక్స్లు అవన్నీ ఎక్కువ వేసుకొని వెళ్ళండి, మాకు తెలియదు కాబట్టి మేము వాళ్ళు ఇచ్చిందే వేసుకోమన్నమాట సాక్స్లు. బట్ అంత ఫ్రీజ్ అయితే ఏం కాలేదు మాకు. బట్ సెన్సిటివ్ కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే కొంచెం కేర్ఫుల్ అయితే తీసుకోబోండి. మా పాప అయితే కొంచెం కూల్నెస్ ఎక్కువ కావాలి కాబట్టి సో తనైతే అడ్జస్ట్ అయిపోయింది. లిటరల్లీ నేనైతే ఏమంటారు, నేను అమెరికాలోనో ఎక్కడో ఉన్నాను, అవుట్ కంట్రీలో ఉన్నట్టు అని ఫీల్ వచ్చింది, అంత బాగుంది అసలు. ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఇదిగా ఉంటుందని చెప్పేసి, భయంకరంగా ఉంది. కిడ్స్ అయితే వేరే లెవెల్లో ఎంజాయ్ చేస్తారు. కిడ్స్ అనే కాదండి, పెద్దవాళ్ళు అయితే కూడా బాగా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంది. అండ్ మధ్యలో ఏంటంటే స్నో ఫాల్ అవుతుంది అనమాట. సో రెయిన్ రెయిన్ ఫాల్ లాగా స్నో ఫాల్ కూడా వస్తుంది మధ్యలో, అదైతే వేరే లెవెల్ అసలు. మాటల్లో చెప్పలేం కానీ దాన్ని ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ తెలియదు అనమాట ఆ ఫీల్, అంత బాగుంది అసలు. సో కొన్ని బాగా ఎంజాయ్ చేసి డ్యాన్స్ వేసి ఫొటోస్ అయితే తీసుకునేసి ఇంకా వన్ అవర్ టైం అయిపోయింది మాకు, అదే సరిపోలేదు అసలు, అంత ఇదిగా ఎగిరాము. పాప, నేను, మా అక్క, మా అక్క వాళ్ళ ఫ్రెండ్, మేము ముగ్గురం అయితే బాగా ఎంజాయ్ చేసినాము. అప్పుడే అయిపోయిందా అని చెప్పి ఒక డిసప్పాయింట్ అయితే వచ్చిందన్నమాట. సో కొన్ని కార్టూన్ స్టాచ్యూస్ అయితే పెట్టారు. నెక్స్ట్ పిల్లలకైతే రెండు రైడ్స్ అయితే పెట్టారనమాట. నెక్స్ట్ పెద్దవాళ్ళకి ఒకే ఒక రైడ్, జస్ట్ ఏమంటారు జారే బండిలాగా పెట్టారు. సో అంతే, అంతకుమించి ఇంకైతే ఏమీ లేదు. జస్ట్ స్నోతో ఆడుకోవడం మాత్రమే ఉంటుంది. ఫొటోస్కి వీటికైతే బీభత్సంగా ఉంటుంది. మళ్ళీ డీజే కూడా ఉందండి. డీజే ఒక జస్ట్ ట్వంటీ మినిట్స్ మాత్రమే, ఎక్కువసేపు అయితే లేదు. సో నెక్స్ట్ ఇంకొక కంపార్ట్మెంట్ ఏంటంటే coffee, tea, soup, whatever hot things ఏమున్నాయో అవన్నీ ఒక కంపార్ట్మెంట్లో పెడతారనమాట. అంటే కొంతమంది కూల్నెస్ని ఇది చేయలేరు కదా, హ్యాండిల్ చేయలేరు కదా, అట్లాంటి వాళ్ళకి కొంచెం వెచ్చగా ఉండడానికి కాఫీ, టీ అవన్నీ ఉంటాయి. బట్ మేమైతే ఎక్కడ ఏం కానీ తాగలేదు, స్నోతో ఆడుకోవడానికే సరిపోయింది మాకు. ఎందుకంటే టైం లేదు, జస్ట్ ఇచ్చిందే వాళ్ళు one hour, one hour forty five minutes మాత్రమే ఇచ్చారు. ఆ ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా మనం కాఫీ, టీ అవి తాగినామంటే ఇంకా ఆడే ట్వంటీ మినిట్స్ పోతుంది. ట్వంటీ మినిట్స్ ఏమేం చేస్తామని చెప్పి మేమైతే తాగలేదు, బయటకు వచ్చినాక తాగుదామని చెప్పేసి సైలెంట్ అయిపోయామన్నమాట. So videos, photos and dance, so మేము బాగా ఎంజాయ్ చేసినాం. మా హస్బెండ్ కానీ వచ్చింటే సూపర్గా ఎంజాయ్ చేసి ఉంటాడు మా హస్బెండ్. బట్ టైం లేదు కదా, ఈవెంట్స్ వచ్చాయి. సో ఈవెంట్స్ వచ్చినప్పుడు ఈవెంట్స్ చేసుకోవాలి తప్పదు ఇంకా అని చెప్పి మేము లైట్ తీసుకున్నాం. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మా లెగ్స్ అయితే నిజంగానే చాలా అంటే చాలా పెయిన్ వేసింది. సో ముందుగా చెప్తున్నా, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఎక్కువ సాక్స్ అయితే తీసుకొని పోండి. సో పిల్లలు కొంతమంది హ్యాండిల్ చేయలేరు. సో ఇంకా అది అయిపోయిన తర్వాత కొన్ని ఫన్ గేమ్స్ అయితే ఉన్నాయి పైనే. సో మనం ఆల్రెడీ టికెట్లో కట్టాం కదా, సో దాంట్లోనే ఇంక్లూడ్ అన్నీ వచ్చేస్తుంది అనమాట. సో రైడ్స్ అవన్నీ చూసుకునేసి అండ్ త్రీ డీ ఫొటోస్ కూడా అవి కూడా ఇచ్చారు. త్రీ డీ ఫొటోస్, నెక్స్ట్ వచ్చేసి గేమ్స్, సో అన్నీ ఇచ్చారు. మేమైతే అన్నీ ఎంజాయ్ చేసేసి వచ్చామన్నమాట. ఏది కానీ వదలలేదు. ఎందుకు అంటే మనము డబ్బులు కట్టి టికెట్ తీసుకున్నాం కాబట్టి సో దానికి న్యాయం చేయాలి కదా. సో అందుకనేసి అయితే మేము బాగా వెళ్ళి రైడ్స్ అవన్నీ చూసుకునేసి వచ్చాము. బట్ కిడ్స్కి ఎక్కువ ఇచ్చారు పెద్దవాళ్ళకన్నా. సో మా హర్షి అయితే భలే ఎంజాయ్ చేసిందండి. ఎక్కడికి పోయినా ఈ మధ్య బాగా ఎంజాయ్ చేస్తుంది. లాస్ట్ ఇయర్ అన్నిటికీ భయపడేది, కొంచెం చిన్నపిల్ల కాబట్టి. ఇప్పుడు ఏంటంటే అన్నీ తెలుస్తుంది దానికి. సో ఎలా ఎంజాయ్ చేయాలి ఏమనేసి. సో లాస్ట్ ఇయర్ అయితే భయపడతా ఉంది, బట్ ఈ ఇయర్ అయితే నాకేం భయం లేదు, నేనే వెళ్తాను అని చెప్పి డేర్తో అన్నీ ఎంజాయ్ చేస్తాను అనమాట. సో I'm so happy. వచ్చిందే పాప కోసము. సో ఆ పాప ఎంజాయ్ చేస్తా ఉందని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇదైతే త్రీ డీ ఫొటోస్ అనమాట. సో కొన్ని ఫొటోస్ అయితే తీశాను. ఒకవేళ మీరు ఈ ఫొటోస్ చూడాలంటే నా ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి చూడండి, it's princess Harshika. So link నేను పెడతాను అనమాట డిస్క్రిప్షన్లో, వెళ్ళి చెక్అవుట్ చేసేయండి అండ్ ఫాలో కూడా చేయండి ఇన్స్టాగ్రామ్లో.
से फिर क्यों प्यार हुआ इकरार हुआ है, प्यार से फिर क्यों डरता है।
సో గేమ్స్ అనేవి అయిపోయింది. లాస్ట్ వస్తుంటే ఇది గోస్ట్ రూమ్ అనుకున్నాం, బట్ ఇది గోస్ట్ స్టాచ్యూ అనమాట. అంతా అయిపోయిన తర్వాత కొంచెం షాపింగ్ చేయాలని చెప్తే సో షాపింగ్కి అయితే వచ్చాము. Shivaji Nagar some kind of area ఏమైతే నాకు తెలియదు, అక్కడికైతే వెళ్ళామన్నమాట. మేము వెళ్ళింది సాటర్డే వెళ్ళాము. సో ఇంకా సాటర్డే సండే బెంగళూరులో హాలిడేస్ అనమాట. సో ఎవరైనా షాపింగ్ చేసే వాళ్ళు ఏమన్నా జస్ట్ తిరిగే వాళ్ళు వస్తారు కదా, బీభత్సంగా ఉంది అసలు క్రౌడ్ అయితే మటుకు. ఇంకేం చేయలేము, వచ్చేసాము కాబట్టి ఖచ్చితంగా షాపింగ్ చేసుకొనే పోవాలి. ఎట్లా పోయినా క్రౌడ్ ఉన్నారు అసలు. సో పాపకి అండ్ మా హస్బెండ్కి ఇద్దరికి షాప్ చేద్దామని చెప్పి మేమైతే వచ్చింది. ఇంకా పాపకి మా హస్బెండ్కి అయితే చెప్పులు తీసుకునేసి ఇంకా క్లాత్ షాప్కి అయితే వెళ్ళామన్నమాట, జూడియోకి. సో పాపకి ఏం తీయాలన్నా కూడా బెంగళూరు నుంచే తీసుకొని వస్తాం, ఇక్కడైతే ఏం తీసుకోవలేము. ఇంకా పాప కాలు నొప్పిగా ఉంది ఎత్తుకో అని చెప్తే సో బ్యాక్ సైడ్ నుంచి ఎత్తుకున్నాను. అదొక హ్యాపీనెస్ ఆమెకి. ఇంకా జుడియోలో కూడా షాపింగ్ అయిపోయి ఇంకా మాకు ఓపిక అయిపోయింది, అప్పుడే ఎయిట్ థర్టీ అయిపోయింది. ఇంకా మా అక్క వాళ్ళ రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాము. ఇదే నా వ్లాగ్. మీకు వ్లాగ్ నచ్చినట్టయితే please like, share and subscribe to Gowthu's hungama. Love you all, bye bye.